పెద్దపురం అండి పెళ్లి గట్ట పెళ్లి కాలేదు కానీ గట్టలు చాలా అయ్యాయండి రాబు ఊర్లో కొత్త పెట్టి వచ్చింది నీ చేతితో గజ్జిలిచ్చేవనుకో తమలపాకు అరిటాక్ అయిపోద్ది కింద నువ్వు రాయం ఆరంభించండి సాహిత్యాలు రెండు కళ్ళని నాట్యము సాక్షాత్తు నటరాజ స్వరూపమని నమ్మే మా ముందే నాట్యాన్ని అవమాన పరుచుటయ్యా అల్లుడు గ్యాప్ వచ్చేసరికి కొంచెం మారాడు మీరు కానీ అరే మీరు ఏమైనా అనండి మందు ముక్క ముందు పెట్టుకొని ముడుచు కూర్చుంటే చాలా కొత్తగా ఉంది ఆ దొరబాబు గారి ప్రవర్తన ఇంకా దారుణంగా ఉంది ప్రెసిడెంట్ని కూడా చూడకుండా ఒళ్ళంతా కమిలి పోయేలా కొట్టాడు రా దొరబాబు తోట అంటే ఒక పేరు ఆయన స్టాఫ్ అంటే మనకు జాతి ఉండేది చేర్లాగా వాడే పైకి సర్దుకోమంటే ఇన్నాళ్ళు మనం పడ్డ శ్రమ కష్టం అంత గోదావరి గోదావరి గొడవ తర్వాత చూద్దామా ఆడొస్తాడు ముందు మందు మంత్రి గారి సేవ చూడడానికి వచ్చిన విఐపీలు అలా నుంచున్నారంట్రా ముందు వాటిలో ఎక్కడ ఎక్కడా ఎక్కడరా నీకు ఈ మధ్య చను ఎక్కువైపోతుంది మాట్లాడితే చేస్తున్నావు నిన్న మందు కొట్టావని కొట్టావు ఇవాళ కొట్టట్లేదు అని కొట్టావు నేను కొట్టాను కొట్టడం ఏంటి నా ముక్కు చూడు అది సరే ఎన్ని పెద్ద పెద్ద మాటలు తెలుసా వృత్తిలో దైవంగా భావించే పాపలే వేసేలా అన్నావు మన ఎంటర్టైన్మెంట్ కోసం జీవితాన్ని అంకితం చేసిన త్యాగమూర్తుల్ని పరిగెత్తించావు అవమానించావు అంత చేశానా అసలు నీలో ఈ చేంజ్ రావడానికి మేము ఈ పొజిషన్ ఉండడానికి ఆ ముసలు కారణం అవునరా దీని కారణం ఆ ముసలోడే ఫస్ట్ ఆవిడ సంగతి తేలుతో మీరు అంటుంటే తెలుస్తుంది తెలుగు గొప్పదా అని అవునండి నమస్కారం అండి నమస్కారం అయ్యా అంత లేదు ఇంత లేదు తెలుగు ఘనతకు అంతే లేదని ఈ పెద్ద చెప్తే దాన్ని అట్టుకొని మా వాడు తెలుగులో పీహెచ్డీ చేశాడండి అయితే ఏమైంది నారాయణ తెలుగులో పద్యాలు రాయడం తెలుసుకున్నావు గానీ అదే ఇంగ్లీష్ లో పదాలు నేర్చుకుని ఉంటే ఉద్యోగం అనే వచ్చేదన్నారండి ఉద్యోగం రానంత మాత్రాన నీ డిగ్రీ వృధా కాదయ్యా అయినా విద్య విజ్ఞానం కోసం గానీ ఉద్యోగం కోసం కాదు అయ్యా తెలుగు అనేది మీలాంటి పెద్దలు ఉపన్యాసాలు ఇవ్వడానికి పనికొస్తుంది కానీ లాంటి వాళ్ళ కడుపులు నింపడానికి పనికిరాదు అబ్బాయానికి వచ్చావు నువ్వైనా పెద్ద ఆయనకి అయినా మీ అభిప్రాయం అసలు నీకో దండం నీ తెలుగుకో దండం తెలుగంటే మీకు అభిమానం ఉంటే విగ్రహం పెట్టుకుని ఇంటిని పెద్ద చుట్టూ తిరగండి అంతేగాని ఊళ్ళో తిరిగి మమ్మల్ని ఏంట్రా తెలుగు నేలపై పుట్టి తెలుగు గురించే చులకనగా మాట్లాడుతున్నావు చాలా మంది అనుకుంటున్నారండి రేపు నీకు పుట్టడం కూడా తప్పని అనుకుంటే అప్పుడు కూడా చప్పట్లు కొడతావా యుగాన్ని బట్టి ధర్మాన్ని మార్చుకున్న కాలం కాలాన్ని బట్టి ఆయుధాన్ని మార్చిన తరం అవసరాన్ని బట్టి భాషలో నేర్చిన జనం ఏం సాధించిన మాతృభూమిని మాతృభాషని మరిస్తే తమ ఉనికిని చాటుకోగలరా ఏంటండి ఇంగ్లీష్ వస్తే ప్రపంచంలో ఎక్కడైనా బతికేచ్చు అప్పుడు నిన్నో మనిషిలా చూస్తారు అదే తెలుగు వాడిని భారతీయుణ్ణి అని చెప్పుకుని చూడు గౌరవంతో చూస్తారు మీరు ఆధునికం అనుకుంటున్న దేశాలు కళ్ళు కూడా తెరవకముందే భాష నేర్చిన గడ్డరామనది ఉగ్గుపాల నుండి ఉయ్యాలలో నుండి అమ్మ పాట పాడినట్టి భాష సంస్కృతంబులోని చక్కెర పాకంబు అరవ భాషలోని అమృత కన్నడంబులోని కన్నడ తేట తెలుగునందు వేన వేల కవుల వెలుగులో రూపొంది దేశ దేశములలో వసిగాంచిన భాష వెయ్యి ఏండ్ల నుండి విలసిల్లు నా భాష భాషలందు నువ్వు నమ్మినా నమ్మకపోయినా నువ్వు అంటే నాకు చాలా ఇష్టమయ్యా నీకు ఇష్టపోయావాణ్ణి అలాంటిది నువ్వు మారిపోయావంట నిజమే నేనే అదవనే కానీ ప్రతి మనిషికి ఈ ఉంటది నీకు ఆడపిల్లం నాకు చచ్చిపోయినా పెళ్ళం ప్రాణం పోయినా ఒప్పుకుంటాను కానీ దాని పేరు మీద పోయే ఫ్యాక్టరీకి ఊడడు పడినా నువ్వు తట్టుకోలేదయా అప్పుడు ఆ ఫ్యాక్టరీ మీ పొలంలోనే కట్టుకోవచ్చు కదండి ఎవరిని అడగడం దానికి ఆడే ఉంటే బోడిగుడితో పని ఏంటని స్థలం లేకేగా ఈ గోలంతా నా మాటిని ఆ గుడి సంగతి మర్చిపో నేను అదే చెప్తున్నాను ఆ గుడి ఏమైనా మీ తాతలు కట్టించిందా లేక మీ బామ్ ఏమైనా పుట్టింటి నుంచి అసలు ఆ గుడికి నీకు సంబంధం ఏంట్రా నా కట్టొస్తే ఆ దేవుణ్ణి లేపేస్తాను గుడికి లెక్క ఆశ అదుపులో ఉండాలి మాట పొదుపుగా ఉండాలి ఆశ హద్దు దాటినా మాట గీట దాటినా ఊపిరాగిపోతుంది రాజ్యాలని ఆక్రమించాలని రణాలు సాగిస్తూ వీరులమని విర్రవీగిన వారెందరో ఇదే మట్టిలో కలిసిపోయిన చరిత్రలు మీరు వినలేదా పుట్టుకకు కారణం ఎలాగూ తెలీదు కనీసం చావుకైనా ఒక మంచి కారణం ఉండేలా చూసుకోండి ఆ కుడి నాది దాని జోలికి వెళ్ళాలని చూసినా ఆ తలంపు మిమ్మల్ని తాకినా అయి బాబు ఇదంతా షాకింగే వాటంగా వాడిసాడనమాట ఎంతవరకు అక్కడ గుడి ఉందన్న విషయం ఎవరికి తెలియలేదు కాబట్టి సరిపోయింది ఇప్పుడు ఇది పుణ్యాన ఈ విషయం ఆ నోట ఈ నోట ఊర్లో నలుగురికి లీకింగ్ అయిపోయింది అనుకో ఆర్కియాలజీ అని బోడెట్టుకుని వాళ్ళు వస్తారు అదే ఇదిగో అయి బాబోయ్ ఇంత పురాతనమైన గుడిని కనిపెట్టేసింది మీరేనాని మీ చేతికి చేకింగ్ ఇచ్చేసి థ్యాంక్స్ చెప్పేసుకుంటారు తాతయ్య చెడ్డ చెడ్డవాడు కాదు తాతయ్య తను చెడిపోయి ఉండొచ్చు కానీ చె కొట్టేవాడు మాత్రం కాదు సూపు బుద్ధిని మోసం చేస్తే పరిస్థితులు మనిషిలోని చెడును మాత్రమే చూపిస్తాయి నా తప్పుని సరిదిద్దుకుంటాను బామ్మగారితో మీ పెళ్లి విషయం మాట్లాడతారు శ్రీరస్తుంద్రేన శ్రీ నందనామ గురువారం తెల్లవారుజామున ముప్పై నిమిషములకు ముహూర్తం రామాపురం వాస్తవ్యులైన విశ్వనాథం గారి మనవరాడైన చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి కుమారి స్వప్నని అమలాపురం వాస్తవ్యులు భూపత రాజావారి ఏకైక కుమారుడైన చిరంజీవి దొరబాబుకిచ్చి వివాహము చేయటానికి పెద్దలు నిశ్చయించినారు అయ్యా తాంబూలాల మార్చుకోండి హరి ప్రాపంచిక ప్రాపంచంధాలతో కాలంలోనే ఆయు అనంత వాయుల్లో కలిసిపోయే ఈ దొరబాబు వివాహానికి అనార్కుడు శాసిస్తుంది దైవ నిర్ణయం వేరుగా ఉంది ఈ ప్రయత్నాన్ని మారుకోండి రా